రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది, అది హ్యూమన్ మీద దాని ఎఫెక్ట్ అసలు ఏ విధంగా ఉంటుంది, వైదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది, ఎస్పెషల్లీ విమెన్ మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలోనే తెలుసుకుందాం. హలో సార్. సార్, జనరల్గా వేదిక్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, దాని ఎఫెక్ట్ అసలు రాశుల వారీ చూసుకున్నా నక్షత్రాల వారీ కనుక మనం చూసుకున్నా ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. నెగెటివ్ ఎనర్జీస్ ఎప్పుడైనా సరే నెగెటివ్ ఎనర్జీస్ అనేటువంటివి ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ నాగరాజు గారు. సో ముఖ్యంగా మనం చూస్తుంటే మనం చాలామంది దగ్గర వినే ఉంటాం. ఇప్పుడు నేను చెప్పేటువంటివి కూడా నెగెటివ్ ఎనర్జీస్ అనేటువంటి ముఖ్యంగా నాలుగు రకాలుగా విభజించబడి ఉందండి. మొట్టమొదటిది ఏంటి అంటే స్థలదోష శక్తి అంటారు. అంటే మనం వినే ఉంటాం, నాకు ఈ ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత, ఈ పలానా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, ఇక్కడ వ్యాపారం పెట్టిన తర్వాత నాకు చాలా బాగా కలిసి వచ్చింది, ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అంతగా కలిసి రాలేదు. లేకపోతే మా అబ్బాయి హైదరాబాద్లో మా దగ్గర ఉన్నంత వరకు చాలా బాగున్నారు, కానీ బెంగళూరుకో ఫారెనో వెళ్ళిన తర్వాత వ్యవహారంలో బిహేవియర్లో చాలా చేంజెస్ వస్తాయి, చాలా చేంజెస్ వచ్చాయి, వ్యసనపరుడయ్యాడు, లేకపోతే ఇలాంటివన్నీ కూడా జనరల్లీ వింటూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఆ స్థల దోషం నుంచి వస్తాయన్నమాట. ఆ స్థలంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళలో పుట్టేటువంటి ఆలోచనలు, మార్పులు చాలా విభిన్నంగా ప్రభావితం అవుతూ ఉంటాయండి. ఇదే కాకుండా స్థల దోష శక్తి అనేటువంటి దాన్ని మనం వాస్తుపరంగా చూస్తే కనుక ఏ వ్యక్తికి ఏ డైరెక్షన్ బాగుంటుంది అనేటువంటిది శాస్త్రంలో ఆల్రెడీ చెప్పబడి ఉంది. అంటే ఇప్పుడు అది సైంటిఫిక్గా కూడా ఒక ఎనర్జీ డైరెక్షన్ లాగా అందరూ ఫాలో అవుతున్నారు. సో మీ యొక్క పేరును బట్టి కావచ్చు, పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కావచ్చు, ఒక డైరెక్షన్ అనేటువంటిది సూట్ అవుతుంది. ఆ డైరెక్షన్లోకి ఎప్పుడైతే వెళ్తామో, ఆ ఫ్యాక్టర్ని ఎప్పుడైతే టచ్ చేస్తామో అక్కడి నుంచి మనకి సక్సెస్ అనేటువంటిది, మనీ అనేటువంటివన్నీ వస్తాయి. సో దాన్ని తెలుసుకోవడమే చాలా కీలకమైనటువంటి విషయం అండి. ఇక రెండోది నాగరాజు గారు, మానస దోష శక్తి అనేటువంటిది ఒకటి ఉంటుంది. మానస దోష శక్తి అంటే చంద్రుడు అధిపతి అండి. అంటే చాలామంది విపరీతంగా డబ్బున్న వాళ్ళు ఉంటారు, సం సంపదలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి, కానీ ప్రశాంతత అనేటువంటిది ఉండదు. ఎప్పుడూ కూడా ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, ఉన్నటువంటి డబ్బును అనుభవించేటువంటి యోగం లేకపోవడం కావచ్చు, ఆర్ లేకపోతే కంప్లీట్లీ మెంటల్లీ చాలా డౌన్లోకి వెళ్ళిపోతారు. సో దీన్నే మానస దోష శక్తి అంటారు. వీళ్ళే కాకుండా వీళ్ళ పక్కన ఉండేటువంటి వాళ్ళకి కూడా ఇది ఎఫెక్ట్ అవుతుందండి. సో చాలామంది అందుకే ఈ చంద్రబలం లేనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా యాంగ్జైటీ, కోపము, విపరీతంగా యాంగర్ ఇష్యూస్ అనేటువంటివి ఉంటాయి. పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రా ప్రాబ్లమ్స్ అనేటువంటివి, ఉమెన్కి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేటువంటివి రావడం, సో తద్వారా మానసికంగా చాలా కృంగిపోవడం, మనోధైర్యాన్ని కోల్పోవడం, ఇవన్నీ కూడా మానస దోష శక్తి నుంచి వచ్చేటువంటిదండి. సో ఇది చంద్రుడి యొక్క బలాన్ని బట్టి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటిది మనం ఈజీగా చెప్పొచ్చు.
అండ్ మూడవది మనం చూస్తే నాగరాజు గారు మూడవది మనం చూస్తే నాగరాజు గారు అభిచార శక్తి అండి. అభిచార శక్తి అంటే ప్రధానంగా ఎవరో ప్రయత్నపూర్వకంగా మన మీద చేసేటువంటి ఆచార శక్తులు. ఆచారము అంటే చేయడం అన్నమాట, శక్తి అన్నమాట. సో చాలామంది మాకు ఫలానా బ్లాక్ మ్యాజిక్ జరిగిందండి, ఫలానా ప్రయోగం జరిగింది, దృష్టి ప్రభావం చేత చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎలా తెలుస్తుంది అంటే చాలామంది విమెన్ బయటికి వెళ్ళేటప్పుడు కానీ, వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉండేటువంటి అట్రాక్షన్ వల్ల దృష్టి ద్వేషపూరితమైనటువంటి భావంతో, ఈర్షపూరితమైనటువంటి భావంతో వాళ్ళు చూసినంత మాత్రం చేత మీకు చాలా రకాలుగా మైగ్రేన్స్ వస్తుంటాయి, హెడాక్స్ వస్తుంటాయి. మనం ఆల్రెడీ నరదృష్టి కోసం చెప్పుకున్నామండి, మహానరదృష్టి ఇలాంటివన్నీ కూడా. సో ఇవన్నీ కూడా అభిచార శక్తుల్లోకి వస్తాయండి. దీనివల్ల ఏంటి అంటే ఎంత స్థాయి సంపన్న కుటుంబంలో ఉన్న వాళ్ళైనా కిందకి పడిపోతారు. అది హెల్త్ విషయంలో, మనీ విషయంలో, అప్పులు ఏదైనా కావచ్చు. అయితే నాగరాజు గారు నాలుగవది అతి ముఖ్యమైనటువంటిది అసుర శక్తి అండి. అసుర శక్తి అంటే చాలామంది ఇళ్లలో నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. ఆ ఇంట్లోనే అది ఉంటుంది, లేదా ఒంట్లో కూడా, శరీరంలో కూడా. రాత్రి పడుకునేటప్పుడు నేను పడుకున్నప్పుడు నా పేకల మీద ఏదో కూర్చుని నన్ను ఏదో భయపెట్టినట్టుగా, నా మాట రానివ్వకుండా ఇబ్బంది పెడుతున్నట్టుగా నాకు అనిపిస్తోందండి. ఒంటరిగా ఉండాలనిపిస్తోంది. నాకు అమావాస్యకి పౌర్ణమికి నాలో తెలియనటువంటి భావాలు రేకెత్తుతున్నాయి. మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను చూసి భయపడుతున్నారు, లేదా ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు, మా అబ్బాయి లేదా అమ్మాయి సో ఫలానా వ్యక్తి యొక్క లైఫ్లో అమావాస్యకి పౌర్ణమికి చాలా డిఫరెన్స్ వస్తుంది, మాకు భయం వేస్తోంది, లేకపోతే బిహేవియర్లో చేంజెస్ అనేటువంటివి వస్తున్నాయి, ఎంత బాగుండేటువంటి జీవితమో ఇప్పుడు ఎలా అయిపోయింది ఏంటి సడన్లీ, ఇలా ఒక భయం అనేటువంటిది స్టార్ట్ అవుతుందండి. సో ఇది కంప్లీట్లీ సహజం. కానీ ఈ అసుర శక్తి అనేటువంటిది చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ అసుర శక్తి అనేటువంటిది కొన్ని నక్షత్రాలు వాళ్ళకి పారానార్మల్ యాక్టివిటీస్ విషయంలో సెన్స్ చేయగలిగే శక్తి ఉందని శాస్త్రం ఎప్పుడో చెప్పిందండి. ఫర్ ఎగ్జాంపుల్ జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రం, మఖా నక్షత్రం కావచ్చు, లేకపోతే ఆరుద్ర నక్షత్రం కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆశ్లేష నక్షత్రం, సర్పెంట్ ఎనర్జీ, సర్పశక్తి అనేటువంటిది వీళ్ళ చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. అది ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తూ మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటుంది. సో ఇలాగా కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాశుల వాళ్ళకి వాళ్ళ యొక్క బలం బట్టి ఏమీ లేకుండా వాళ్ళు అదే నక్షత్రంలో జన్మించరు కదండి. ఖచ్చితంగా ఏదైనా ఉంటే కర్మ ఫలితం వలనే నేను ఒక నక్షత్రంలో, మీరు ఒక నక్షత్రంలో జన్మించడం జరిగింది. అలాగనే వాళ్ళ యొక్క నక్షత్రం బట్టి కానీ, రాశి బట్టి కానీ, లగ్నం బట్టి కానీ ఏ శక్తి వల్ల వాళ్ళు బాధపడతారు అనేటువంటిది జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది శాస్త్రం ఎప్పుడో చెప్పింది నాగరాజు గారు.
మీరు చెప్పిన దాని ప్రకారము ఈ నెగటివ్ ఎనర్జీస్లో కనుక మనం చూసుకుంటే అండి, హస్త నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి జనరల్గా ఈ నెగటివ్ ఎనర్జీ ఫోర్స్ అనేది అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏం ఉండేటువంటి అవకాశం ఉంటుంది? ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
తప్పకుండా నాగరాజు గారు. హస్తా నక్షత్రం వాళ్ళకి మేజర్లీ ఉండేటువంటివి మానస దోష శక్తి, అభిచార శక్తి, ఈ రెండు ఉంటాయండి. సో ఎందుకు ఈ రెండు ఉంటాయి? హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు, కన్యారాశిలో సంచారం చేసేటువంటి యొక్క నక్షత్రము. Generally very sensitive people, very soft people, very decent people అని చెప్పచ్చు. అండ్ హస్తా నక్షత్రంలో ఎవరైనా జన్మించారు అంటే వాళ్ళ పనేంటో వాళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోతారు తప్ప ఎవరిని హర్ట్ చేయరు. ఫ్యామిలీ ఎమోషన్స్‌కి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. వాల్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎథిక్స్ ఎక్కువ ఉంటాయి. మోరల్స్ ఎక్కువ ఉంటాయి. ఇలాంటి పీపుల్ అనమాట. సో, జనరల్లీ వెరీ సాఫ్ట్‌గా ఉండేటువంటి పీపుల్‌కి కోపము కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో, షార్ట్ టెంపర్ అనేటువంటిది. వెంటనే కోపం వస్తుంది. మళ్ళీ సెల్ఫ్ రియలైజేషన్ వస్తుంది. మళ్ళీ వెంటనే తగ్గిపోతూ ఉంటుంది. సో, దాని వల్ల చేతన కావచ్చు, దేని వల్ల చేతనైనా సరే ఈ మానస దోష శక్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుందండి. సో, ఆ విషయంలో చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అంటే యాంగర్ ఇష్యూస్, ఇప్పుడు మనం చెప్పినట్టుగా యాంగర్ ఇష్యూస్ అనేటువంటివి ఎక్కువ అవుతాయండి. సో, దానివల్ల లైఫ్‌లో కొన్ని అవకాశాలు అనేటువంటివి కోల్పోతారు. కొన్ని లీగల్ లిటిగేషన్స్‌లో ఇరుక్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి ఎక్కువ వస్తాయి. మెంటల్ స్ట్రెస్ అనేటువంటిది పెరుగుతుంది. ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, నెగిటివ్ థింకింగ్ కానీ, సో ఒక ట్రామా అనేటువంటిది చాలా ఎక్కువ అయిపోవడం వల్ల లైఫ్‌లో బ్లాక్ అయిపోయినట్టు ఫీలింగ్ అనేటువంటిది కొంత ఒక ఫేజ్ ఆఫ్ టైంలో వీళ్ళు చూస్తారు హస్తా నక్షత్రం వాళ్ళు. అండ్ ఇంకొకటి నాగరాజు గారు, హస్తా నక్షత్రం వాళ్ళకి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం అండి. కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటాయి. సో బోత్ రెండు అనమాట. ఐదర్ అది మ్యారిటల్ లైఫ్ వల్ల కావచ్చు, ఆర్ లేకపో లేకపోతే ఈ బిజినెస్ లైఫ్లో కావచ్చు, ఫ్యామిలీ లైఫ్లో కావచ్చు, ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎక్కువ అవడం వల్ల ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఎవరి వైపు సమాధానం చెప్పాలి, ఎటు తిరగాలి, ఏం చెయ్యాలి తెలియనటువంటి పరిస్థితుల్లోకి వెళ్తారనమాట హస్త నక్షత్రం వాళ్ళు. అండ్ ఇంకొకటి నాగరాజు గారు, వీళ్ళకు ఉండేటువంటి అభిచార శక్తి ఏ విధంగా ఉంటుంది అంటే జనరల్లీ వీళ్ళది చాలా వీక్ ఆరా అండి. వీక్ ఆరా అంటే సెన్సిటివ్ పీపుల్. ఎలాంటిది చిన్నది వచ్చినా గమ్మున తీసుకోలేకపోతారు. ఒక మాట ఎవరైనా అంటే తీసుకోలేరు. వీళ్ళకి బంధువుల్లోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీళ్ళ చుట్టాల్లోనే, వీళ్ళ ఇంట్లో వాళ్ళే ఎక్కువగా శత్రువులు ఉంటారు. అయితే ఏదైనా చిన్నదన్నమాట, ఒక ద్వేషపూరితమైనటువంటి కళ్ళు దృష్టి రూపంలో కానీ, ఒక ప్రయోగ రూపంలో కానీ, ఆర్ లేకపోతే ఏ చేతనైనా సరే వీళ్ళ మీద పడినప్పుడు వెంటనే ఎఫెక్ట్ అయిపోతారు. హెల్త్ ఇష్యూస్ కనబడిపోతాయి వీళ్ళకి. ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇంటెస్టైన్ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. హై బీపీ ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ వస్తుంది. ఆర్మ్స్ అండ్ షోల్డర్స్ విషయంలో, ఈ చేతులకు సంబంధించిన విషయాల్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎక్కువ వస్తాయి. వీక్నెస్ అనమాట, బోన్ వీక్నెస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుందండి. టైఫాయిడ్ ఫీవర్స్ అనేటువంటి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఆస్తమా, because చంద్రుడు రెస్పిరేటరీ కాబట్టి ఆస్తమా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ అభిచార శక్తి అనేటువంటిది ఎప్పుడైతే వీళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుందో, ఒక ఎక్స్టర్నల్ ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడైతే వీళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుందో హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ అనేటువంటి వెంటనే వచ్చేస్తాయి. ఫ్యామిలీలో గొడవలు అనేటువంటివి అవుతాయి. మనీ విషయంలో సంపాదన మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతారు. ఆర్ మ్యారిటల్ లైఫ్లో ఇష్యూస్, ఇది మాత్రం చాలా మేజర్ థింగ్ అండి. అప్పటిదాకా చాలా బాగున్నటువంటి మ్యారిటల్ లైఫ్ సడన్లీ ఇద్దరి మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. మ్యారిటల్ లైఫ్కి ఫ్యామిలీకి చాలా ఇంటర్లింక్ ఉంటుంది వీళ్ళకి. ఆర్ మ్యారిటల్ లైఫ్కి హయ్యర్ ఎడ్యుకేషన్కి చాలా ఇంటర్లింక్ ఉంటుంది. ఆర్ మ్యారిటల్ లైఫ్కి బిజినెస్కి చాలా ఇంటర్లింక్ ఉంటుంది. బాగా గమనిస్తే బిజినెస్ బాగున్నప్పుడు మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండేది. బిజినెస్ కొంచెం డల్ అవగానే క్రమేపీ మ్యారిటల్ లైఫ్లో కూడా బాండింగ్ పోయింది.
ఫ్యామిలీ లైఫ్ బాగున్నప్పుడు మెరిటల్ లైఫ్ చాలా బాగుండేది. క్రమేపీ వాళ్ళు దూ వాళ్ళు అమ్మా నాన్న లేదా అత్తగారు మామగారు దూరంగా వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో కాస్త అనుమానము, ఓవర్ పొసెసివ్నెస్ కానీ, ఇద్దరి మధ్యలో మిస్కమ్యూనికేషన్ కానీ వచ్చి కాస్త బాండింగ్ అనేటువంటిది తగ్గింది. ఇంకా చెప్పాలి అంటే బిజినెస్ లైఫ్ కూడా అండి. ఎందుకనంటే మనీ అనేటువంటిది కూడా ఎఫెక్ట్ అవుతుంది వీళ్ళ యొక్క జీవితాల్లో, ఫ్యామిలీలో మనీ అనేటువంటిది కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి. సో మేజర్లీ మెరిటల్ లైఫ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అభిచార శక్తి వల్ల, మానస దోష శక్తి వల్ల, అంటే వీళ్ళ జనరల్లీ వీళ్ళ తప్పు ఉండదండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వీళ్ళు చాలా ప్యూర్ హార్టెడ్ అనమాట. కోపం అయితే ఖచ్చితంగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కోప కోపిష్టులే, కానీ ప్యూర్ హార్టెడ్, మంచితనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయాలి, జాలి, దయ, కరుణ, చంద్రుడు కాబట్టి అండి వెరీ ఫ్రెండ్లీ పీపుల్ అనమాట. కానీ చాలా ఎక్కువగా ఉంటాయి కష్టాలు కూడా భరించ ఎక్కువగా ఫిజికల్గా కన్నా మెంటల్ స్ట్రెస్ అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. ఫ్రస్ట్రేషన్స్, ఇరిటేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అయితే మేజర్లీ ఈ యొక్క అభిచార శక్తి కానీ మానస దోష శక్తి కానీ పోవాలి అంటే ఏం చేయాలి? నెంబర్ వన్ ఏంటి అంటే శివ ఆరాధన ఎక్కువగా చేయాలండి. ప్రతి పౌర్ణమికి కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. మ్యారిటల్ లైఫ్లో మీకు సాల్వ్ అవ్వాలి అంటే ఏకైకమైనటువంటి పరిష్కారం దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన పౌర్ణమి నాడు చేయడం వల్ల మెరిటల్ లైఫ్ చక్కబడుతుంది. అభిచార శక్తి మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ యొక్క కోపము కానీ, మీ యొక్క మానసిక ఒత్తిళ్ళు కానీ, ప్రెషర్స్, మనోవిచారములు కానీ ఏమైనా ఉంటే అవన్నీ పోతాయి. నెంబర్ టూ. అయితే వీళ్ళు ఇంకా పడేటువంటి ప్రాబ్లమ్స్ జనరల్లీ ఒక్కొక్క పాయింట్ మనం తీసుకు చూద్దామండి. సో మేజర్లీ వీళ్ళు పడేటువంటిది రుణ బాధలు, అప్పుల విషయంలో చాలా బాధపడతారు. అష్టమ కుజుడు కాబట్టి కోర్టు సమస్యలు, న్యాయపరమైన చిక్కులు, వాహన ప్రమాదముల విషయంలో చాలా బాధపడతారు. సో కుజ బలం ఇంక్రీజ్ అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దర్శనం మంగళవారం నాడు చేసుకోవాలి. అప్పులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇదే సొల్యూషన్, హస్తా నక్షత్రం వాళ్ళకి. సో ఇంక ఏమి చేయక్కర్లా, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తే మీకు అప్పులు అనేటువంటివి ఇంకా చేయకుండా ఉంటారు. చేసిన అప్పులు కూడా క్రమేపీ తీరిపోతాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే the original twelfth lord Ravi, father loss, చిన్న వయసులోనే ఫాదర్ చనిపోవడం కానీ మీ జాతకంలో రవి బలం ఉంటే ఇలా జరగదండి. సో నేను మనం మాట్లాడుకునే బ్లూ ప్రింట్ కాబట్టి ఫాదర్ లాస్, ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ రావడం, ఆర్ ఫాదర్ వల్ల ఎప్పుడూ కష్టము ఆర్ ఖర్చు తప్ప ఫాదర్ వల్ల మీకు బెనిఫిట్ లేకపోవడం, జనరల్లీ ఇవి చూస్తూ ఉంటాం కదండి, ఇలాంటివి ఉంటాయి. సో ట్వెల్త్ లార్డ్ రవి కాబట్టి, ఆర్ ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళు, అన్నయ్య వీళ్ళు కూడా అవ్వచ్చు ఫాదర్ ప్లేస్లో. సో ఇలాంటివి జరిగే అవకాశంలు అంటే వాళ్ళ వల్ల కొంచెం టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, వాళ్ళ వల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళ వల్ల శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఇలాంటివి ఎక్కువగా చూస్తారండి.
నెంబర్ త్రీ ఏంటి అంటే బిజినెస్ లైఫ్. అతి మంచితనంతో నమ్మి మోసపోతారు. సో దారుణాతి దారుణంగా డబ్బులన్నీ కోల్పోతారు. కాబట్టి ఆ విషయంలో కూడా హస్తా నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అక్టోబర్ దగ్గర నుంచి డిసెంబర్ దాకా వీళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చూద్దామండి. సో నెంబర్ వన్ ఏంటి అంటే వీళ్ళకి గురుబలం పెరగబోతోంది, ఎక్స్ట్రాడినరీ రాజయోగం వీళ్ళకి కలగబోతోంది అని చెప్పొచ్చండి. ఎందుకు అంటే గురుడు లెవెన్త్ హౌస్లోకి రాబోతున్నారు కాబట్టి. Fourth and seventh lord eleventh హౌస్లో ఎగ్జాల్టేషన్ అనమాట. బిజినెస్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అవన్నీ తీరిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో గురుబలం పెరుగుతోంది కాబట్టి this is the time, మీరు బాగా కష్టపడండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అన్నీ మీ మీద ఉంటాయి. ఖచ్చితంగా మీరు చెయ్యి నేను చెయ్యగలను అనేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి అనేటువంటి దాంతోనే ముందుకు వెళ్ళండి, నిరుత్సాహపడవద్దు. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి అంటే రెండవ స్థానంలో రవి, బుధ, కుజ అనేటువంటి మూడు గ్రహాల సంచారం జరుగుతోందండి. వ్యాపారస్తులకి మళ్ళీ బాగుంటుంది అని చెప్పడానికి బుధగ్రహ సంచారం కూడా ఇంకొక కన్ఫర్మేషన్. కానీ ఇక రెండవ స్థానంలో రవి నీచ స్థితిలోకి వెళ్ళడం వల్ల అక్టోబర్ పదిహేడో తారీఖు దగ్గర నుంచి నవంబర్ పదిహేడు దాకా పనుల్లో స్తంభన కనబడుతుంది. అంటే పనుల మధ్యలో ఆగిపోవడం, సమయానికి భోజనం చేయకపోవడం వల్ల ఆల్రెడీ వీళ్ళకి ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్, డైజెస్టివ్ ఇష్యూస్ ఉంటాయని మనం చెప్పుకున్నాం. సో అక్టోబర్ సెవెంటీన్ దగ్గర నుంచి నవంబర్ సెవెంటీన్ దాకా ఈ ప్రాబ్లం ఎక్కువగా కనబడుతోందండి. సో ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇంకా చెప్పాలి అంటే పన్నెండవ స్థానంలో కేతువు, మోక్షప్రాప్తి కోసం భగవత్ సాధన అనేటువంటిది ఎక్కువగా చేస్తారు, బాగా ప్రిపేర్ అవుతూ ఉంటారనమాట. భగవంతుడి కోసం, మోక్షం కోసం నాలెడ్జ్ని గెయిన్ చేయాలి, ఆ పురాణాలు చదవాలి, అవి ఇవి అని చెప్పి ఆసక్తి పెరుగుతుంది. ఆరవ స్థానంలో శని రాహుల యొక్క సంచారం యోగించబోతోంది. నూతన ఉద్యోగ అవకాశాలు, నూతన వ్యాపార అవకాశాలన్నీ కూడా అక్టోబర్ పదో తారీఖు దగ్గర నుంచి యోగించబోతూ ఉన్నాయి. రాహు కూడా యోగిస్తున్నారు కాబట్టి విదేశీ యోగాలన్నీ కూడా అనుకూలిస్తాయండి. విదేశాల్లో ఉన్న వాళ్ళకి కూడా శుభవార్తలు వినేటువంటి యోగం దగ్గర పడింది అని చెప్పచ్చు. మేజర్లీ ఒకవేళ మీ పర్సనల్ చార్ట్లో వింశోత్తరి ఇప్పుడు కొద్దిగైనా బాగుంది అంటే ఎక్స్ట్రాడినరీగా మీరు రాజయోగాలు అందిపుచ్చుకుంటారు. ఇంకా చెప్పాలి అంటే నవంబర్ పదిహేడో తారీఖు దగ్గర నుంచి అద్భుతమైన రాజయోగాన్ని చూస్తారు. ఎందుకంటే రవి యోగించబోతున్నారు, బుధుడు యోగిస్తారు, కుజుడు యోగిస్తారు, గురుడు యోగిస్తారు, శని రాహులు యోగిస్తున్నారు. మేజర్లీ ఈ యొక్క హస్తా నక్షత్రం వాళ్ళకి నవంబర్ సెవెంటీన్ దగ్గర నుంచి డిసెంబర్ సెవెంటీన్ దాకా ఈ వన్ మంత్ మాత్రం అద్భుతమైనటువంటి రాజయోగం కనబడుతుందండి. డబ్బుల విషయంలో, పనుల విషయంలో, రాజకీయ పరంగా, పదవీ యోగ పరంగా, ప్రమోషన్ల పరంగా అన్ని విషయాలను చాలా బాగుంది.
సో రెమెడీ వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని
అది రుణ బాధలు, అప్పులు అప్పులున్నటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలండి. మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే దత్త దర్శనం అనేటువంటిది పౌర్ణమి రోజు చేసుకోవాలి. దీనివల్ల మెరిటల్ లైఫ్లోనూ ఫ్యామిలీ లైఫ్లోనూ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ పోతాయి. కానీ పర్సనల్ చార్ట్లో హస్తా నక్షత్రం వాళ్ళు చేసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి పని ఏంటి అంటే సూర్య నమస్కారములు అనేటువంటివి చేయించండి. సూర్య నమస్కారములు అంటే జనరల్లీ మన ఇంటి ముందు వచ్చిన చేసేటటువంటివి కావు, అది సపరేట్గా ఒక క్రతువు ఉంటుంది. ఆ సూర్య నమస్కారాలు చేయించండి. శివుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేయించడం కానీ, లేదా చంద్రుడు మీకు అధిపతి కాబట్టి ఉమా పార్థివేశ్వర మహాలింగార్చన అనేటువంటిది చేయించండి. ఏదైతే కామ్యం అనుకుంటూ ఉన్నారో దానికి సంబంధించిన ముహూర్తం ఒకటి ఉండాలి, బలమైంది. దాని మీద ఈ ఉమా పార్థివేశ్వర మహాలింగార్చన ఎప్పుడైతే చేస్తారో అది ఖచ్చితంగా తీరుతుంది, చంద్రబలం కూడా పెరుగుతుంది.
ఎనీవేస్ thank you అండి. అయితే చాలామందికి ఏంటంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, దాంతోపాటు వివాహాదికి సంబంధించినటువంటి విషయాల్లో పర్సనల్ కెరీర్, పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో వేదిక ఆస్ట్రాలజీ త్రూ తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. ఇక్కడ మనం చెప్పుకునేటువంటి ప్రతి విషయము కూడా గోచారానికి సంబంధించిందండి. మీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది కర్మానుసారేణ బుద్ధి, అంటే మీ కర్మని ఆధారంగా చేసుకుని మీ బుద్ధి ప్రచోదనం అవడం వల్ల మీరు ఆ కష్టాలు కానీ, కన్ఫ్యూజన్స్ కానీ, డైలమాలో కానీ ఉంటారు. సో అలా ఎవరికైనా ఆ డౌట్స్ కానీ ఏమున్నా సరే క్లియర్ డీటెయిల్డ్గా చూసుకోవడానికి ఖచ్చితంగా ఒక ఫ్రెండ్లా కావచ్చు, ఒక ఆస్ట్రాలజర్ లాగా ఒక మంచి సజెషన్స్ ఇస్తూ తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకుంటాను. సో మీ కింద కనిపించిన నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ జాతకంలో ఏమైనా దోషాలున్నా సరే శాంతి పరిహారములు ఆచరింపచేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
డెఫినెట్గా అన్న, thank you అన్న, thank you so much అమ్మ గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక వేదిక్ ఆస్ట్రాలజీ త్రూ మీ పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు, అంటే మీ జాతకరీత్యా ఏదైనా కెరీర్లో ముందే ఏదైనా మంచి స్టెప్ వేసుకుంటున్నాము అనుకునేటువంటి, అంటే వేసుకుంటే బాగుంటుంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అండ్ పర్సనల్ చార్ట్ త్రూ me career ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. And మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. డెఫినెట్గా వాటి మీద కూడా మేము వీడియోస్ చేయడం జరుగుతుంది. Thank you.